హాయ్ అండి, welcome to Aha kitchen. ఇవి డీమార్ట్లో కొన్ని వస్తువులు, స్టీల్ సామాను, ప్లాస్టిక్ సామాను ఆఫర్లు పెట్టారు చూడండి. ఇది నెట్ కవర్, అంటే మనం ఏదైనా వడకట్టుకోవడానికి, గిన్నెల మీద మూత పెట్టుకోవడానికి ఆవిరిపోతుంది ఈ మూత. ఇది దాని మీద 250 ఉంది, కానీ ఇది 100 రూపీస్కే వస్తుంది. పెద్ద పెద్ద గిన్నెల మీద అలా మూత పెట్టి ఆవిరి బయటికి పోయేటట్టుగా చేసుకోవడానికి అవసరమైన వాళ్ళు తీసుకోవచ్చు. ఇది నూనెలోంచి తీసుకునే గరిట చూడండి. ఒకవైపు నెట్ ఉంది, రెండు వైపు మనం వేసుకునే పదార్థం పడిపోకుండా అలా పట్టుకోవడానికి కూడా ఉంది. ఇది కూడా 99 రూపీస్ స్టీల్ది. ఇది కూడా చక్కగా నూనెలోంచి తేవే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చాలా బాగుంది. తర్వాత ఇది చపాతీలు కాల్చుకునేది, మల్టీపర్పస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏమన్నా కాల్చుకోవటానికి, చపాతీలు కాల్చుకోవటానికి చాలా బాగుంటుంది. ఇంకా ఏవైనా వంకాయలు అలాంటివి స్టవ్ మీద కాల్చుకున్న అలాంటి వాళ్ళకి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. అది కూడా 100 రూపీస్. ఇది నెట్, మన వడేసుకునేది లాంటిదే ఇంకో మోడలు, మన బేసిన్ మోడల్ లాంటిది, బాండీ మోడల్ లాంటిది. కొంచెం కింద లెగ్స్ కూడా ఉన్నాయి. కింద పెట్టి ఏమైనా వడేసుకోవచ్చు, లేదా కూరగాయలు అవి కడుక్కోవచ్చు. అలా మల్టీపర్పస్గా యూజ్ అవుతుంది. ఇది కూడా అంతే, కడుక్కోవచ్చు మనం ఏదన్నా పళ్ళు పెట్టుకొని కడుక్కోవచ్చు, ఓ పక్కన, రెండో పక్కన ఇలా తురుముకోవచ్చు. ఇది కూడా 79 రూపీస్. నెక్స్ట్ ఇది కూడా వడేసుకునేదే. ఈ వడేసుకునేవి చాలా రకాలు ఉన్నాయి. వీటిల్లో ఏది కావాలంటే అది మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేటు వరకు ఉన్నాయి. ఇది 199 రూపీస్. ఇదిగో చిన్న క్యారేజీ, స్టీల్ క్యారేజీ 129 రూపీస్ అంట. కింద పెద్ద ఉంది, పైన చిన్నర ఉంది. పిల్లలకి కరెక్ట్గా ఉంటుంది స్టీల్ క్యారేజీ కావాలనుకున్న వాళ్ళకి. కింద పెద్ద క్యారేజీ ఉంది, పెద్దది ఉంది, పైన ఏమో చిన్నది ఉంది చక్కగా. తర్వాతది స్టీల్ డబ్బాలు ఇలా కొత్తగా వచ్చాయి చూడండి, మోడల్ బాగున్నాయి. లోపల ఏమున్నాయో కనిపిస్తాయి. 179 రూపాయలు ఒక్కొక్కటి. మంచి స్టీల్ క్వాలిటీగానే ఉంది. అది కాకుండా ఇంకో స్టీల్ డబ్బా కింద నుంచి కూడా ఏమున్నాయో కూడా కనిపిస్తాయి. ఇది ఇంకొంచెం ఎక్కువ రేటు, ఇది 199. తర్వాత చిన్నపిల్లలు టిఫిన్ చేయటానికి మంచి ట్రేలు చక్కగా 99 రూపీస్ ఇవి. ఇవి చెక్క ట్రే, గాజు గ్లాసులు అందంగా ఉండాలనుకునే వాళ్ళకి చెక్క ట్రే 149 రూపీస్.
గాజు గ్లాసులు, టీ కప్పులు సర్వ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇగో ఈ ప్లాస్టిక్ డబ్బాలు ఇదివరకు టప్పర్ వేర్ వచ్చేవి సేమ్ ఇలాగే. ఇప్పుడు ఇవి చూడటానికి చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఇది 129 రూపీస్. ఇలా సైజ్ పెరిగే కొద్దికి రేట్లు పెరిగినాయి. 2 కేజీల నుంచి 5 కేజీలు, 10 కేజీలు, 7 కేజీలు ఇలా మన సైజ్ పెరిగే కొద్దికి రేట్లు పెరిగాయి. ఈ డబ్బాలు మాత్రం చాలా బాగున్నాయి, గట్టిగా కూడా ఉంటాయి. ఇదివరకు చాలా రేట్లు పెట్టి టప్పర్ వేర్లో కొన్నారు. సేమ్ మోడలు. ఒక్కొక్క దానికి మన సైజ్ పెరిగే కొద్దికి రేట్లు ఉంటాయి. 2 కేజీల నుంచి ఉన్నాయి. చక్కగా డబ్బా మాత్రం చాలా గట్టిగా ఉంది. మూత ప్రెస్ చేయటమేను గట్టిగా. ఇడ్లీ పిండ్లు అవి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది ఫ్రిడ్జ్లో. అది ఇదే మోడలు, అదే మెటీరియల్తో స్క్వేర్ మోడల్ డబ్బాలు కూడా ఉన్నాయి. ఇవి కూడా వాటి కెపాసిటీని బట్టి రేట్లు ఉన్నాయి. ఇది కొంచెం పెద్దది, 10 లీటర్లది 400-500 ఉంది. ఇదిగో ఇది మల్టీపర్పస్ స్టోరేజ్ బాక్సులు. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి జళ్ళకు పెట్టుకునే అవన్నీ వేసుకోవడానికి రకరకాల రేంజిల్లో మన బడ్జెట్ని బట్టి, మనకు నచ్చిన దాన్ని బట్టి చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. పూర్తిగా కవర్ అయ్యి ఏమీ కనిపించకుండా ఉండే లాక్ సిస్టంతో ఉన్నాయి. కొంచెం కనపడేటట్టు ఉన్నాయి. ఇదిగో ఇలా ప్లాస్టిక్ మోడల్లోను మూతలున్నాయి. ఇవి మేకప్ సామాన్లు అవి పెట్టుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటాయి ఈ డబ్బాలు. ఎవరి బడ్జెట్లో వాళ్ళు తీసుకోవచ్చు. 99 రూపీస్ నుంచి రకరకాల మోడల్స్లో ఉన్నాయి. ఇదిగో ఇలా మూతలేనివి కూడా ఉన్నాయి. ఇవి ఇంకొంచెం కాస్ట్ తక్కువ, 69 రూపీస్ అవి. తర్వాత స్టోరేజ్ డబ్బాలే ఇంకొంచెం ఇంకో మోడలు, వేరే మోడలు, పెద్ద మోడలు. అవి దగ్గర దగ్గర 15 కేజీలు అవి పడతాయి. గట్టిదనాన్ని బట్టి రేటు ఉంది. ఇదిగో ఈ ప్లాస్టిక్ బాక్సులు కింద దీనికి చక్రాలు కూడా ఉన్నాయి. అవి మొయ్యక్కర్లేదు, కింద పెట్టి ఈడ్చుకెళ్ళొచ్చు. ఇవి ఐకియాలో చూశాను నేను, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి 900. చాలా ఎక్కువ స్టోరేజ్ పడుతుంది. కింద పెట్టి లాక్కెళ్ళేటట్టు ఉన్నాయి, మోసేట్లే పని లేకుండా. చాలా పెద్దవి. అందులో కొంచెం చిన్నవి కూడా ఉన్నాయి. ఇది కొంచెం తక్కువ క్వాలిటీవి అవి. ఆ కాఫీ కలర్వి కొంచెం తక్కువ క్వాలిటీవి. ఈ వైట్వే చాలా గట్టిగా ఉన్నాయి. ఈ కాఫీ కలర్ కూడా 10 kgs బాక్సే కానీ కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంది.
లాక్ సిస్టమ్ అదితో నీట్గా ఉంది. ఇది 179, కొంచెం పల్చగా ఉంది, అందుకని కాస్త తక్కువ రేటు. ఇగో మల్టీపర్పస్ స్టోరేజ్ బాక్సులు, ఇవి కొంచెం గట్టిగా ఉన్నాయి. ఇవి కొంచెం చిన్న సైజు, 5 kgs నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇవి కూడా మన బడ్జెట్లోనే ఉన్నాయి. తర్వాత ఒక్కొక్క దానిలో ఒక్కొక్క సెట్ అంతా కలిపి 4 బాక్సులు వచ్చి ఇవి కూడా 199 ఉన్నాయి. ఇదిగో ఇవి కొంచెం క్వాలిటీ బాగున్నాయి. 5 సెట్ ఆఫ్ 5. ఇవి కొంచెం రేట్లు ఎక్కువే ఉన్నాయి. MRPA 340 రూపాయలు ఉన్నాయి. ఈ సీసా చూడండి, సీసా చిన్నగా ఉంది, మూత మాత్రం చాలా టోపీ పెట్టినట్టు చాలా పెద్దగా ఉంది. ఈ బాటిల్ 99 రూపీస్. మూత గాలి పోకుండా మంచి కవర్ ఉంది బాగా. నెక్స్ట్ గిఫ్ట్ ఐటమ్స్, ఈ గాజుది 99 రూపీస్. ఎక్కువ ఇది గిఫ్ట్ ఐటమ్, గిఫ్ట్లు ఇవ్వడానికి మాత్రమే తీసుకుంటారు. 99 rupees. Next water bottles, steel water bottles పిల్లలకి చాలా బాగా యూజ్ అయ్యాయి. ప్లాస్టిక్ కాకుండా ఇప్పుడు అందరూ ఇవే కొంటున్నారు కదా. మంచి మంచి కలర్స్తో డిజైన్స్తో 200 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 200, 179, 209, 199 ఇలా రకరకాల రేంజ్ల్లో ఉన్నాయి. అన్నీ స్టీల్ వేను, కాకపోతే అలా కలర్లు ఉన్నాయి. ఏదో కెటిల్, హాట్ కెటిల్, ఇది 500 మాత్రమే ఉంది. వండర్ షెఫ్ వాళ్ళది, చాలా బాగుంది. కెపాసిటీ కూడా, లాక్ సిస్టమ్ అది కరెక్ట్గా ఉంది. చూడటానికి కూడా చాలా బాగుంది. ఇది బాగా ఆఫర్లో ఉంది.
దీని కాస్ట్ 500 మాత్రమే, ఆఫర్లో ఉంది. దాని మీద కాస్ట్ ఎక్కువే ఉంది కానీ 500కి ఆఫర్ పెట్టారు. కావాలనుకున్న వాళ్ళు చక్కగా ఇది మాత్రం తీసుకోవచ్చు. నెక్స్ట్ డోర్ మ్యాట్లు పిల్లలకి నచ్చే విధంగా చాలా మంచి మంచి మోడల్స్లో ఉన్నాయి. క్యాట్ మోడలు, మిక్కీ మౌసు, ఇవి 299, ఒక్కొక్కటి 300 అనమాట. తర్వాత ఈ గోడ మీద దుమ్ము బూజులు దులుపుకోవడానికి, కబ్బోర్డ్లు తుడుచుకోవడానికి ఈ మధ్య టీవీల్లో అది చూపిస్తున్నారు కదా, ఇది ఎక్స్టెన్షన్, కర్ర ఎక్స్టెన్షన్ అవుతుంది. లైట్గా తడిపి తుడుచుకోవచ్చు. ఇది బాగుంది. దీని కాస్ట్ 199, 200. నెక్స్ట్ స్టోరేజ్ బాక్స్లే 5, 7, 10 లీటర్లవి 3 సెట్, 3 కలిపి 250 రూపాయలు. క్వాలిటీని బట్టి కొంచెం పలచగా ఉన్నైతే తక్కువ రేటు, ఇంకా స్ట్రాంగ్గా ఉన్నది ఇంకొంచెం ఎక్కువ రేటుతో ఉన్నాయి. 3 బాక్సులు వస్తాయి. ఇవైతే 550 అంట. ఇదిగో ఇంకో స్టోరేజ్ బాక్సులు, ఇవి 129. ఇది హాట్ ప్యాక్, ఇది కూడా ఆఫర్లో ఉంది. ఓన్లీ 200 అంట. 700ది 200కి వస్తుందంట. బాగా పెద్దగా ఉంది, ఒక హాఫ్ కేజీ అన్నం పడుతుంది. తర్వాత ప్లాస్టిక్ డబ్బాలు చిన్న చిన్నవి 90 రూపీస్. లీటర్వి ఒక్కొక్క దానిలో ఏవైనా 1 కేజీ పడతాయి. 6 ఉన్నాయి, 90 రూపీస్. ప్లాస్టిక్ డబ్బాలు, గాజు సీసాలు, చిన్నపిల్లలు ఉన్న ఇళ్లల్లో ఏమైనా పోసుకోవాలంటే ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు గాజు సీసాల మాదిరిగా నీట్గా ఉన్నాయి. 79 రూపీస్. దీనిలో రకరకాల మోడల్స్, రకరకాల ఆకారాల్లో స్క్వేర్ మోడలు చూడండి, దచ్చగా గాజు సీసాలానే ఉంది. 59 రూపీస్ అది. ఇదిగో స్క్వేర్ మోడలు, గాలి పోకుండా నీట్గా ఉన్నాయి. 100 రూపీస్. చక్కగా అచ్చగా గాజు వెళ్ళేనే ఉన్నాయి, గట్టి ప్లాస్టిక్.
చేతిలో సీసాలు జారిపోతాయి మాకు కావాలనుకున్న వాళ్ళు ఇవి మాత్రం పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇందులోనే ఒక 5-6 మోడల్స్ ఉన్నాయి. మోడల్ని బట్టి రేట్ ఉంది. ఇందా చూపించింది అయితే 99, ఇది మాత్రం 249. ఇది కొంచెం ఎక్కువది, 2 కేజీలు పడుతుంది. కొంచెం గట్టితనం, కొంచెం కెపాసిటీ ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ రేటు పడతాయి. తర్వాత ఇంకొంచెం చిన్న మోడల్, చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. ఇవి కూడా కేజీ పడతాయి. ఇది ఇంకో మోడల్. అస్సలు ఎయిర్ లాక్ సిస్టమ్ కూడా ఉంది. పూర్తిగా ఎయిర్ టైట్, లోపల నుంచి గాలి బయటికి వెళ్ళదు. స్టోరేజ్కి మాత్రం చాలా బాగుంటుంది. రౌండ్వి, స్క్వేర్వి, అలా హాఫ్ లీటర్ నుంచి 2 లీటర్స్ వరకు ఉన్నాయి. ఇది కూడా 299. ఇవి 70 రూపాయలు మొత్తం 6. చాలా చిన్నవి. ఇవి 99, 100 రూపీస్. చాలా చిన్నవి, మన ఏలంతే ఉన్నాయి, కానీ చాలా గట్టిగా ఉన్నాయి. ఏదైనా చిన్న చిన్న ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఇవి కరెక్ట్గా ఉన్నాయి. చూస్తే గాజు సీసాలు అంత గట్టిగా ఉన్నాయి కూడా. ఇంకా లాస్ట్ బట్ not least, ఇది చెక్కతో చేసింది. ఈ వ్యాజ్ చాలా బాగుంది. కాస్ట్ కూడా అలాగే చాలా ఎక్కువగా. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.